Nine TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు.
టీడీపీ అభ్యర్థి తిక్కారెడ్డిపై దాడి. మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండలంలో తీవ్ర ఉద్రిక్తత. మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండలం కగ్గలులో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తిక్కారెడ్డి టీడీపీ జెండాను ఆవిష్కరించేందుకు వెళ్లారు. ఆ కార్యక్రమాన్ని వైసీపీ వర్గీకులు అడ్డుకోవడంతో తిక్కారెడ్డి గన్మెన్ గాల్లో కాల్పులు జరిపినట్లు తెలుస్తోంది. దాంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. ఎన్నికల వేళ ఏపీలో రాజకీయ గొడవలు తారాస్థాయికి చేరాయి. పరస్పరం విమర్శలే కాదు, భౌతిక దాడులు జరుగుతున్నాయి. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండలం కగ్గల్లు గ్రామంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఎన్నికల ప్రచారానికి వెళ్లిన టీడీపీ నాయకుడు తిక్కారెడ్డిపై దుండగులు దాడి చేశారు. ప్రత్యర్థుల దాడిలో తిక్కారెడ్డి ఎడమకాలికి తుపాకీ బుల్లెట్ తగిలి గాయమైంది. ఆయన్ను కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి అనుచరులే తమపై దాడి చేశారని ఆయన ఆరోపిస్తున్నారు. ఈ ఘటనలో టీడీపీ వైసీపీ కార్యకర్తల మధ్య ఘర్షణ జరిగింది. గ్రామంలో తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు నెలకొనడంతో స్థానికుల్లో భయాందోళనలు నెలకొన్నాయి. ఇరు వర్గాలను చెదరగొట్టేందుకు పోలీసులు కూడా గాల్లో కాల్పులు జరిపారు. ఈ ఘర్షణలో ఏఎస్ఐ తిరుపాల్కు తుపాకీ బుల్లెట్లు తగలడంతో గాయాలయ్యాయి. ఆయన్ను ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో. ఈ కింద పెట్టు, ఈ కింద పెట్టు.
పదహైదు మంది పోలీసు గన్మెన్ ఉన్నారు అంతే.
ఎన్ని గంటలకు పోయారు? ఎప్పుడు ప్రచారం?
ఏడు గంటల కల్లా ఉన్నాం, ఏడున్నర కల్లా బాగానే అయింది కాన్వెన్సింగ్. ఒక రెండు కుటుంబాలు పోయి వాళ్ళు తోలుకొని వచ్చి మురళిరెడ్డి ఆయన బాలనారెడ్డి బామర్ది దాదాపు రెండు వందల రెండు వందల యాభై పైన ఉన్నారు. ఊరోళ్ళంతా కలిసి బాగానే చేసినారనమాట. కిందకు పడినాడు, కాల్చిన వెంటనే కిందకు పడినాడు. నేనే తీసుకొచ్చి జీబులో వేసుకున్నాను.
ఈరోజు మంత్రాలయం అసెంబ్లీ నియోజకవర్గం కగ్గల గ్రామంలో మా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి తిక్కారెడ్డి ప్రశాంత శాంతియుతంగా ప్రచారం చేస్తుంటే అక్కడ గ్రామస్తులంతా ఎంతో సాదరంగా ఆయన ఆహ్వానిస్తుంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ అవలంబించినటువంటి ప్రజా సంక్షేమ పథకాల పట్ల వాళ్ళందరూ ఆకర్షితులై మా పార్టీలో చేరుతుంటే అది చూచి తట్టుకోలేనటువంటి బాలనాగిరెడ్డి ఆయన సొంత అన్న కుమారుడితో ఈరోజు మా అభ్యర్థి తిక్కారెడ్డి పైన కాల్పులు జరిపించడం చాలా దారుణమైనటువంటి చర్య. అంతేకాకుండా అక్కడ గన్మ్యాన్ల సమక్షంలో, పోలీస్ శాఖ వాళ్ళ సమక్షంలో ఒక ప్రైవేట్ వ్యక్తి లైసెన్స్ లేని రివాల్వర్తో మా యొక్క అభ్యర్థి పైన కాల్పులు జరిపినాడు. ఇది చాలా పిరికి పిరికి చర్య. ఈరోజు కేవలం మా అభ్యర్థి కాదు, పోలీసు శాఖ సంబంధించినటువంటి ఏఎస్ఐ గోపాల్ కూడా ఈరోజు ఆయన గాయపడడం జరిగింది. అంటే ఈ సంఘటన పైన వెంటనే స్పందించాలి, వాళ్ళంతా కూడా అరెస్ట్ చేయాలి.
ఓడిపోతే ఎంపీ మా భర్త అభ్యర్థి తిక్కారెడ్డి మీద దగ్గర గ్రామంలో ప్రచారం చేసి బయటకు వస్తుంటే, జెండా నాటి వస్తుంటే ఈ కొంతమంది వైకాపా అధ్యక్షుల పేపర్ ఇందాక టీవీ చేశారు. బాలారెడ్డి భార్య, తర్వాత కొడుకు ఇద్దరు ప్రదీప్ గారు చూసి వాళ్ళు అటాక్ చేశారు తిక్కారెడ్డి మీద. నార్త్ తుపాకులతో ఎక్కడ తీసుకొచ్చి అటాక్ చేశారు. నేను ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తున్నారు అవుతున్నాను. ఇది బీజేపీతో బీజేపీతో పొత్తు అని చెప్పి మీరు సైలెంట్కున్నారా? వైకాపా బీజేపీ పొత్తు పొత్తు అని చెప్పి మీరు సైలెంట్కున్నారా? ఇది దానికి ఒక అభ్యర్థి క్యాండిడేట్ చేస్తుంటే అది ఇల్లీగల్ తుపాకులు వచ్చావు కదా. కాబట్టి వెంటనే అందరినీ అరెస్ట్ చేయాలి. ఇది ప్రజాస్వామ్యం మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఈరోజు నీ ఊరికి వస్తే లేకపోతే వేరే వస్తే ఇబ్బంది వస్తుంది. ఒక మీ ఊరిలో తిక్కారెడ్డి అటాక్ చేస్తే సరిపోతుంది, లేకపోతే వాళ్ళ ఊరికి వస్తాను వచ్చినప్పుడు నీ అటాక్ చేసే పరిస్థితి కదా. కానీ మంచి పద్ధతి కాదు. ఊరే కానీ రెస్ట్ చేసుకోండి, కానీ అటాక్ చేయడం మంచి పద్ధతి కాదు. కానీ అది చాలా దురదృష్టకరం. ఈ సంఘటన జరగడం చాలా బాధాకరం.